అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మున్సిపాలిటీలో సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి, శరవేగంగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు నిర్మాణం. మున్సిపల్ సమావేశంలో చైర్పర్సన్ మనోజారెడ్డి స్పష్టం. క్రమశిక్షణ, పట్టుదల విజయానికి సోపానాలు ఎంవీఐ శివలింగయ్య. ఆదిత్య కళాశాల డైరెక్టర్ రామలింగారెడ్డి. అట్టహాసంగా శ్రీసాయి చైతన్య జూనియర్ కళాశాల ఫేర్వెల్ డే వేడుకలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తుంది. గాలివీడు మండలం వెలగల్లు జలాశయంలో నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల చేప పిల్లలను మత్స్యశాఖ ఆధ్వర్యంలో వదిలిపెట్టిన రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తోంది. గాలివీడు మండలం వెలిగల్లు జలాశయంలో నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల చేప పిల్లలను వదిలిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి.
సుమారు మూడు వందల కోట్ల నిధులతో వెలిగల్లు జలాశయం ద్వారా నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు మూడేండ్లలో శాశ్వత నీటి సమస్యను పరిష్కరించే విధంగా కృషి చేస్తామన్నారు ఏపీ రవాణా, యువజన, క్రీడల శాఖల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం వెలిగల్లు ప్రాజెక్టులో మత్స్యశాఖ అధికారులు ఆధ్వర్యంలో నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల చేప పిల్లలను వారి సోదరులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి సంబంధిత శాఖ అధికారులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అన్ని వర్గాల వృద్ధుల వారిని కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ వారి ఆర్థికాభివృద్ధికి అండగా నిలుస్తుందన్నారు. రాష్ట్రంలో మత్స్యశాఖ అభివృద్ధికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందన్నారు. మత్స్యకారులకు డీజిల్ రాయితీ, సబ్సిడీలు, పవర్ బోట్లు ప్రభుత్వం అందిస్తుందన్నారు. గత వైకాపా పాలనలో ఎక్కడ చూసినా అరాచకాలు జరిగాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లోనే పార్టీలు కులాలకు అతీతంగా అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా కృషి చేస్తుందన్నారు. రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలలుగా రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంక్షేమ పథకాలకు ప్రజలకు అందిస్తుందన్నారు. రాయచోటి నియోజకవర్గంలోని శ్రీనివాసపురం రిజర్వాయర్కు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా నీరు అందించి ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ఇల్లు లేని వారికి సొంతింటి కలను నెరవేర్చడమే లక్ష్యంగా పట్టణాలలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున పేదలకు ఇంటి పట్టాలు కేటాయించడం జరుగుతుందని వారు వివరించారు.
కోసం ఈరోజు డీజిల్లో రాయితీ అయితేనే వాళ్ళకి పవర్ బోట్లు అలాగే చేతి బోట్లకు సబ్సిడీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గత ఎప్పుడూ లేని విధంగా ఈరోజు అందిస్తామంటే, ఒకసారి ఏ ఏ రంగాల్లో ఎవరెవరు బతుకుతున్నారో వాళ్ళ కుల కులపరమైన అలాగే ముందు ఏ ఏ దాని మీద జీవన ప్రమాణాల మీద బతుకుతా ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ప్రభుత్వం చేయూతిస్తుంది. దానిలో భాగంగానే ఈరోజు వెలిగల్లు ప్రాజెక్టులో చేప పిల్లలను వదలడం జరిగింది. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, ఎనిమిది నెలలైంది ప్రభుత్వం వచ్చి ఎక్కడా ఏ విధమైన సమస్యలు లేకుండా, ఆటుపోట్లు లేకుండా అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళుగా చూసుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానిలో భాగంగానే గ్రామసీమల్లో ఎప్పుడూ లేని విధంగా నీటి సమస్య ఉంటే తక్షణమే పరిష్కరిస్తున్నాం. అలాగే రహదారుల విషయంలోనైతేనేం అన్ని విషయాల్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా ప్రజలందరూ గమనిస్తున్నారు, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అరాచకాలు జరిగేటి. ఈరోజు పార్టీలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు అందించే దాంట్లో మా ప్రభుత్వం ముందుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ విషయానికి వస్తే ఈరోజు వెలిగల్లు ప్రాజెక్టు దగ్గర ఉన్నాం. ఈ ప్రాజెక్టు దగ్గరే ఒకటి హామీ.
క్రమశిక్షణ, పట్టుదల విజయానికి సోపానాలని Madanapalle motor vehicle inspector Sivalingaiah, Aditya engineering కళాశాల డైరెక్టర్ సి రామలింగారెడ్డిలు పేర్కొన్నారు. మంగళవారం రామతులసమ్మ కన్వెన్షన్ సెంటర్ నందు శ్రీ సాయి చైతన్య జూనియర్ కళాశాల ఫేర్వెల్ పార్టీ అట్టహాసంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి వారితో పాటు విజయ్ భారతి విద్యా సంస్థల అధినేత doctor N Sethu, Gnanodaya high school correspondent Kamakoti Prasadarao, Seven Hills high school correspondent Raghunath Reddy, head constable Rammurthy, Vijetha Shankar Yadav, Purushottam, Praneeth Reddy, Gayatri degree కళాశాల కరస్పాండెంట్ శంకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ఇంటర్మీడియట్ ఎంతో కీలకమన్నారు. కావున విద్యార్థులు చెడు సావాసాలకు దూరంగా ఉండి క్రమశిక్షణతో ముందుకు సాగాలన్నారు. అధ్యాపకులు చెప్పిన పాఠాలను చక్కగా అవగాహన చేసుకుని అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలన్నారు. పట్టుదలతో చదివి అత్యుత్తమ ఫలితాలు సాధించి అటు కళాశాల యాజమాన్యానికి ఇటు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. తమ ప్రయాణంలో అడ్డంకులు ఎదురైనా వాటిని అధిరోహించి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం కళాశాల చైర్మన్ కె నిర్మల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రుల ఆకాంక్షలు నెరవేర్చాలన్నారు. చెడు అలవాట్లు దూరంగా ఉండి ఓర్పు, సహనం, కృషి, పట్టుదల వంటి మంచి లక్షణాలను పెంపొందించుకోవాలన్నారు. ప్రతి ఏడాది తమ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారన్నారు. ఇది కళాశాలలకు వారి తల్లిదండ్రులకు గర్వకారణమన్నారు. కళాశాల విద్యార్థులకు విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలతో ప్రోత్సహిస్తున్నామని ఆయన తెలియజేశారు. సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలన్నారు. తమ ఆహ్వానం మేరకు ఫేర్వెల్ పార్టీకి విచ్చేసిన అతిథులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice president Rajeshwar Reddy, principal Dhanunjay Reddy, vice principal Narasimhulu, ఏఓ ఆనంద్ రెడ్డి మరియు అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న సమస్యల పరిష్కారానికై ప్రత్యేక దృష్టి సారించామని Madanapalle municipal chairperson V Manojareddy పేర్కొన్నారు. మంగళవారం మున్సిపల్ సాధారణ సర్వసభ్య సమావేశం కౌన్సిల్ హాల్ నందు జరిగింది.
ఇందులో భాగంగా పలువురు వార్డు కౌన్సిలర్లు తమ వార్డుల పరిధిలో నెలకొన్న సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకురాగా వాటిని అధికారుల చేత సాధ్యమైనంత మేర పరిష్కరిస్తామన్నారు. మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకట చలపతి మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికుల జీవితాలతో యూనియన్ నాయకులు చెలగాటమాడుతున్నారని, కొందరు నాయకులు విధులకు హాజరవుతున్నా వారికి హాజరు వేయటం లేదన్నారు. అదేవిధంగా కార్మికుల వద్ద నుండి ప్రతి నెల డబ్బులు వసూలు చేస్తున్నారని, దీనిని అరికట్టాలని తెలిపారు. అనంతరం మరో వైస్ చైర్మన్ నూర్ ఆజాం మాట్లాడుతూ పట్టణంలో వీధి కుక్కల బెడద అధికమైందన్నారు. వయసు మీరిన వారు, పిల్లలు రోడ్లపై వెళుతుంటే వారిపై దాడి చేసి గాయపరుస్తున్నాయన్నారు. కావున కుక్కలను నిర్మూలించే చర్యలు చేపట్టాలని కోరారు. దీనిపై చైర్పర్సన్ మాట్లాడుతూ కౌన్సిల్ దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని, స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహాయ సహకారాలతో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. పట్టణ ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం పనిచేస్తున్నామని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె ప్రమీల మరియు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఒక అరవై పెట్టాము. ఆయన కూడా మన జనరల్ ఫండ్ నుంచి పన్నెండు నుంచి పదిహేను వేలు జీతాలు కూడా ఇస్తున్నాము. మేడం, దాని గురించి రెండు మాటలు మాట్లాడుతున్నాం.
మేడం, వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అని ఇవ్వటం జరిగింది. అందుకోసం మనం అంటే రెగ్యులర్గా కూడా ఎప్పుడు ఉన్న గజెట్లో మటన్ మార్కెట్ ఒకసారి గజెట్ తెప్పియండి ఆరో గారు. మార్కెట్కి కూడా మనం ఆక్షన్ పిలుస్తాము. అలాగే గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినట్లు అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి మటన్ మార్కెట్ ఆక్షన్ గురించి చెప్పి.
ఆ ఈ వీధి నుండి పోవాల్సిందే ఇట్లా తిరిగి వస్తున్నారు జనాలు, ఎందుకంటే కుక్కలు ఉన్నాయి. అదేవిధంగా చుట్టుపక్కలగానే ఆ కాంప్లెక్స్ ఉన్నాయి. ఆ కాంప్లెక్స్ నిన్న మొన్న పోతా అంటే కుక్కలు ఒక పాప పోతా అంటే పట్టేసి నేను స్పాట్లో ఉన్నాను. దాని మీద ఏదైనా చర్యలు తీసుకోవాలని నేను కమిషనర్ మేడంకు, చైర్మన్ మేడంకు కోరడం జరుగుతుంది.
కంపెనీ పేరు చెప్పేవాడు. అంటే ఇక్కడ ఎనిమిది వందల నలభై సోపులు అంటే ఏ కంపెనీ, ఎనిమిది వందల నలభై పక్కన అట్లా డాష్ ఇచ్చిందో ఏ కంపెనీ అనేవాళ్ళు ఇచ్చారు. ఈకో క్రిప్టింగ్ మీరేదో అవకతవకలు చేశారని మేము అనడం లేదు. ఈకో క్రిప్టింగ్ ఎవరు చేసేదాన్ని శానిటేషన్ విషయంలో కావచ్చు, తాగునీటి విషయంలో కావచ్చు, చైర్మన్ అధికారాలు ఉపయోగించేదాన్ని మేము కూడా తప్పు పట్టం. ఎందుకంటే నీళ్ళు అనేది ముఖ్యం, శానిటేషన్ అనేది కూడా చాలా ముఖ్యం. ఒక ఏదైనా కాలువ చెడిపోయినా అక్కడ పురుగులు వచ్చినా ఇంకోటి వచ్చినా ప్రజలకే తద్వారా వ్యాధులు వచ్చి ప్రజలు ఇబ్బంది పడతారు. మేము దాన్ని తప్పుడు పట్టదు. రెండోది వచ్చేసిందను ఇక్కడ ఎందుకు చేర్చలేదు అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఫైల్ తెప్పించి చెప్తున్నారు, సంతోషం. రెండు, ఇవి ఇవే మీరు పోకుండా ఈ లీడర్లు ఎవరైతే ఉన్నారో మేడం, వాళ్ళు పోయి ఎంత పేదరికంలో నివసిస్తున్నారు మేడం. కార్మికులు కడుపు కాలిపోతుంది. పదహైదు వేలు వసూలు చేస్తున్నారు మేడం. వాళ్ళు ఆఫ్సెట్ క్యాష్ గా చేసుకుంటున్నారు. వీళ్ళు ఈ మున్సిపాలిటీలో రెండు లక్షలకు సంబంధించి నలభై నాలుగు సచివాలయానికి సంబంధించి వీళ్ళు పోవాలి. వీళ్ళు పోరు. అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆప్షన్ వేసేది. సెక్షన్ ఆఫీసర్లు ఏం మేడం వీళ్ళకి పని? ఈ అసోసియేషన్ లీడర్లకు సెక్షన్ ఆఫీసర్లు మరి.
నిమ్మనపల్లి తహసీల్దార్ ధనుంజయులను civil supplies deputy tahsildar N Firoz Khan, చౌక దుకాణ డీలర్లు, తెలుగుదేశం నాయకులు, రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్లు ఘనంగా సత్కరించడం జరిగింది.
ఇరవై కేజీల కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. Civil supplies deputy tahsildar N Firoz Khan, R J Venkatesh మీడియాతో మాట్లాడుతూ తహసీల్దార్ ధనుంజయులకు ఆయన చేసిన సేవలకు ఇరవై ఆరవ తేదీన విజయవాడలో జరిగిన కార్యక్రమంలో ఉన్నతాధికారుల చేతుల మీదుగా ఉత్తమ పురస్కారాలు అందుకోవడం అభినందనీయమని, ఇప్పటి వరకు ఎనిమిది ఉత్తమ పురస్కారాలను అందుకున్నారని వారు తెలిపారు. తహసీల్దారుగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఎక్కడా అవినీతికి ఆస్కారం లేకుండా నీతి నిజాయితీగా విధులు నిర్వహిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో C S D T N Firoz Khan, deputy tahsildar Babji, survey deputy tahsildar Sirajuddin, R J Venkatesh, Madanapalle Chowk దుకాణ డీలర్లు సురేంద్ర, ప్రభాకర్, ఇమాన్ ఖాన్, నిమ్మనపల్లె చౌక్ దుకాణ డీలర్లు అధ్యక్షులు గంగాధర్, మల్లేశ్వరరావు, తేజ, చలపతి, మస్తాన్ వల్లి, నాగిరెడ్డి, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినము జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేకు పురస్కరించుకొని ఉత్తమ తహసీల్దార్గా ఎంపిక చేసి అవార్డు పొందడం జరిగింది. ఈ సందర్భంగా నిమ్మనపల్లికి సంబంధించిన సిఎస్డిటి మరియు హెచ్డిటి బాబ్జీ గారు, అలాగే రీసర్వే డిటి సిరాజ్ ఉద్దీన్ సమక్షంలో డీలర్ల అసోసియేషన్ తరఫున గంగాధర్ అన్న హాజరైనారు. అదేవిధంగా ఆర్జే వెంకటేష్ అన్న ప్రత్యేక ఆహ్వానితులుగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి డీలర్లందరూ, మండలంలోని డీలర్లందరూ హాజరైనారు. అదేవిధంగా ఎండిఓ ఆపరేటర్స్ కూడా హాజరయ్యి సార్ను ఒక చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని సన్మానించడం జరిగినది. సారు మొట్టమొదటిగా బీటీ నుండి తహసీల్దార్ అయ్యి వాయల్పాడు మండలానికి వచ్చినారు. వాయల్పాడు మండలంలో కూడా జనవరి ఇరవై ఆరు అయితేనేమి, ఆగస్టు పదహైదు అయితేనేమి రెండు పర్యాలు ఉత్తమ తహసీల్దార్గా ఎన్నిక కాబడినారు. అదేవిధంగా గుర్రంకొండలో కూడా సారు సర్వీసెస్ చేసినారు. గుర్రంకొండ మండలంలో కూడా ఉత్తమ తహసీల్దార్గా పనిచేసినారు, అవార్డు పొందడం జరిగింది. అదేవిధంగా బీ కొత్తకోట బీ కొత్తకోటలో కూడా ముందు పనిచేసేటప్పుడు ఉత్తమ తహసీల్దార్గా అవార్డు పొందడం జరిగింది. నాకు తెలిసినంతవరకు ఆయన తహసీల్దార్ ప్రమోషన్ తీసుకున్నప్పటి నుండి ఒక్క సంవత్సరం కూడా ఒక
ఈరోజు నిమ్మనపల్లిలో తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి ధనంజయన్ సార్ గారికి ఇక్కడ డీలర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సిఎస్డిటి ఫిరోజ్ ఖాన్ గారు, డిటి సార్ గారు అందరూ కలిపి ఈరోజు ఘనంగా సన్మానించడం జరుగుతూ ఉంది. దీనికి కారణము తహసీల్దార్గా ఎప్పుడైతే సారు ధనంజయ సార్ గారు పనిచేస్తున్నారో అప్పటి నుండి ఇప్పటిదాకా ఎనిమిది సార్లు అవార్డు తీసుకున్నారు. ఇది ఒక చరిత్ర. ఎప్పుడైనా తహసీల్దార్ పనిచేసేటప్పుడు ఒకసారో రెండు సార్లు అవార్డులు తీసుకుంటారు, కానీ చేసే ప్రతి చోట అవార్డులు తీసుకున్నారంటే మా నిమ్మనపల్లి మండలానికి, మా ప్రజలకు అందరికీ కూడా గర్వకారణం. దీనికి దీని వెనక అసలు కారణం సార్కి ఎందుకు వస్తుందంటే, సార్ వే ఆఫ్ అప్రోచింగ్, ప్రజలతో నడుచుకునే విధానం, సమస్యలు పరిష్కరించుకునే తీరు, మీటింగుల్లో తన దగ్గరకు వచ్చినటువంటి అర్జీలను సకాలంలో పరిష్కరించే తీరు.
ప్రముఖ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science MITS కళాశాల విద్యార్థులు కుప్పంలోని అగస్త్య క్రియేటివిటీ క్యాంపస్ లో జరిగిన స్థిరమైన జీవనం కోసం ఆవిష్కరణ పరిష్కారాలు అనే థీమ్పై కేంద్రీకృతమైన వినూత్న కార్యక్రమం అన్వేషణ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో తమ విద్యార్థులు ప్రతిభ కనబరిచినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
Computer science and engineering data science విభాగానికి చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్లు బి భాస్కర్ మరియు బి విద్యశ్రీల సహాయ సహకారాలతో విద్యార్థులు చేసిన ప్రాజెక్టులకు నగదు బహుమతులు పొందినట్లు ఆయన అన్నారు. బీటెక్ రెండవ మరియు మూడవ సంవత్సరము computer science and engineering data science చదువుతున్న సి బాలాజీ, డి చందులకు వారు చేసిన ప్రాజెక్టుకు ఎనిమిది వేల రూపాయల నగదు బహుమతి లభించిందన్నారు. S Naushad, P Manoj Kumar, M Yuvajyothi, A Sravya, M Sai Jaswanth మరియు కె సాయి బాలాజీలకు కన్సలేషన్ బహుమతులను అందజేసినట్లు ఆయన అన్నారు. ఆవిష్కరణ, సృజనాత్మకత మరియు స్థిరత్వాన్ని ప్రేరేపించడానికి మరియు ప్రోత్సహించడానికి నిర్వహించబడిన ఈ కార్యక్రమంలో తమ విద్యార్థులతో పాటు అంగల్లు జిల్లా పరిషత్ స్కూల్ విద్యార్థులు ఇందులో పాల్గొన్నట్లు ఆయన అన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్లు బి భాస్కర్ మరియు బి దివ్యశ్రీలకు ప్రశంస అవార్డులను అందజేశారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను మరియు గైడ్లుగా వ్యవహరించిన అధ్యాపకులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor కుసుమ, అధ్యాపక బృందం తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.